లేబర్ ఇన్సూరెన్స్ పేరుతో చేస్తున్న మోసాలపైన జిల్లా సహాయ కార్మిక కమిషనర్తో ఈరోజు మన UF MEDIA ప్రతినిధి చిట్ చాట్ నిర్వహించారు. అటు వివరాలను మనం యూఎఫ్ మీడియాలో వీక్షిద్దాము.
ఓకే.
ఈరోజు మనం జిల్లా కార్మిక శాఖ అధికారి కార్యాలయంలో ఉన్నాము. ఏసీఎల్ బి జాసన్ గారు ఉన్నారు. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పోరాడి సాధించుకున్నటువంటి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ చట్టంలో రేషన్ కార్డు ఉంటే చాలు, ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా ఎవరైనా సరే చేరవచ్చు. ఇది లేబర్ ఇన్సూరెన్స్ అనే పేరుతో చాలామంది ఆకతాయిలు యూట్యూబ్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో ప్రచారం చేస్తూ ప్రజల్ని మభ్యపెడుతూ డబ్బులు అదనంగా వసూలు చేస్తూ సంక్షేమ బోర్డులో పేరు నమోదు చేయించే దానికోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చాలా చోట్ల అలాంటి నమోదు కూడా అవుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు మరి అలాంటి వాటిని అరికట్టే దానికోసం కార్మిక శాఖ వైపు నుంచి తీసుకున్నటువంటి చర్యలు, అలాగనే అసలు ఆ సంక్షేమ బోర్డులో చేరడానికి ఎవరెవరు అర్హులైనటువంటి మనం జాసన్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుల లేబర్ ఇన్సూరెన్స్ అనేటువంటి క్లారిటీని మీరు సమాజానికి తెలియజేయండి.
ఇది కేవలం భవన సంక్షేమ కార్మికుల బోర్డు అండి. ఇది ఏమాత్రం ఇన్సూరెన్స్ కాదు. దీంట్లో అందరూ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు కానీ, తెల్ల రేషన్ కార్డు వాళ్ళు అర్హులు కాదు. కేవలం భవన నిర్మాణ కార్మికులు మాత్రమే అర్హులు. ఇది కూడా ఇన్సూరెన్స్ కార్డు కాదు, ఇది ఒక సంక్షేమ మండలి. దాంట్లో ఉన్న కార్మికులకు, దాంట్లో వచ్చిన సెస్ ద్వారా వచ్చిన పైసలకు ఆ కార్మికులకు వివిధ రకాల బెనిఫిషరీస్ ఇస్తారు. కానీ దీంట్లో ఎవ్వరూ అర్హులు కారు, ఓన్లీ భవన నిర్మాణ కార్మికులే. దాంట్లో కొన్ని రంగాలు ఉన్నాయి, ఒక ముప్పై ఆరు రంగాల వరకు. దాంట్లో సెంటరింగ్ కార్మికులు, నెక్స్ట్ పెయింటింగ్ చేసేవాళ్ళు, ఇంటి నిర్మాణానికి ఎవరెవరైతే పనికొస్తారో పెయింటింగ్, సెంటరింగ్, ఎలక్ట్రీషియన్, ప్లంబరు, మట్టి మోసేవారు, రాళ్ళు కొట్టేవారు, ఇట్లాంటి వాళ్ళు ఇంటి నిర్మాణానికి, భవన నిర్మాణానికి ప్లస్ సంబంధిత రంగాలు, భవన నిర్మాణ సంబంధిత రంగాల్లో పనిచేసే కార్మికులు మాత్రమే కేవలం వస్తారు. మిగతా తెల్ల రేషన్ కార్డు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అర్హులు కాదు. సో దీంట్లో కూడా ఎవరైనా అక్రమంగా నమోదు చేసుకుంటే వాళ్ళందరినీ తొలగిస్తాము. ఇది కేవలం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు, మిగతా వారికి రాదు. దయచేసి మిగతా వాళ్ళు కూడా చేసుకోవద్దు. ఇది కేవలం భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి.
అంటే మీ దృష్టికి ఏమైనా వచ్చాయా సార్? ఈ ఖమ్మం జిల్లాలో మీరు అధికారులు ఉన్నారు కదా, అలాగా ఫేక్ వాళ్ళు నమోదు చేసుకుంటారుగా వారిపైన చర్యలు?
అంటే దీంట్లో స్వయం ధృవీకరణ పత్రం అని ఉంటుందండి. దీంట్లో మేమే స్క్రూటినీ చేయము. ఎవరైతే నేను తొంభై రోజులు సంవత్సరంలో భవన నిర్మాణ కార్మిక పని చేశానని స్వయం ధృవీకరణ పత్రం ఇస్తారో వాళ్ళకి ఇస్తాము. ఎందుకంటే స్క్రూటినీ మేము చేసేది లేదు. సో కాబట్టి మీరు యూనియన్ నాయకులే, మీరే ఊర్లలో ఆ అవగాహన కల్పించి ఎవరు పెట్టుకోవాలో ఎవరు పెట్టుకోవాలో కల్పించి చెప్పియాలి. ఎందుకంటే స్క్రూటినీ ఇదే ఉంది. ఎవరన్నా స్వయంగా వచ్చి నేను తొంభై రోజులు పనిచేశానని స్వయం ధృవీకరణ పత్రం ఇస్తే మేము కార్డు ఇస్తాం. సో అది ఈ ప్రాసెస్. కాబట్టి సంఘాలు అవేర్నెస్గా ఉండి వాళ్ళ జాగ్రత్తతో ఏ ఊర్లలో ఎవరు ఏ పని చేస్తారో వాళ్ళనే చేపించాల్సిందిగా మనం.
ఓకే, సంతోషం సార్.